హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు పుల్లటి దానిమ్మ పులిహోర చేస్తున్నాను అనమాట. చూడండి, ఇక్కడైతే ఒక పుల్లటి దానిమ్మకాయ అయితే ఒలిచి పెట్టేసుకున్నా ఆల్రెడీ నేనైతే. దానికోసం అయితే ఒక 2 పచ్చిమిర్చి ఇట్లా సెంటర్లోకి ఒత్తేసుకున్న, 2 ఎండుమిర్చి, కొంచెం పల్లీలు, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్లు నువ్వుల పొడి అనమాట. ఇవి అయితే గింజలు అయితే నేను ఒలిచేసి పెట్టేసుకున్న, అందాజుగా తీసేసుకున్నాను అనమాట. నేను ఒక గ్లాసు బియ్యంతో వండుకున్న రైస్ కోసం ఈ మాత్రం దానిమ్మ గింజలు అయితే తీసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే బాండి పెట్టేసుకొని ఒక 5 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకున్నా. ఆయిల్ అయితే కొంచెం వేడెక్కింది, కొంచెం జీలకర్ర అయితే వేసేసిన. చూడండి, జీలకర్ర తర్వాత కొంచెం ఆవాలు. పుల్లటి దానిమ్మ అయితే మనకి ఎక్కడ ఎక్కువ దొరకదు కాబట్టి దొరికినప్పుడు ఇట్లా మనకు పులిహోర అయితే బాగుంటుంది టేస్ట్ అని చెప్పి నేనైతే ఈరోజు ఇది చేస్తున్నాను అనమాట. కొంచెం శనగపప్పు, తర్వాత కొంచెం మళ్ళీ శనగపప్పు వేసిన నేనైతే, కొంచెం పల్లీలు కూడా వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు పల్లీలు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు అయితే కొంచెం వేగిన తర్వాత కొంచెం మినపప్పు కూడా వేసేసుకోండి. నేనైతే మినపప్పు అయితే వేయలేదు, మనకు వీలైతే మినపప్పు వేసేసుకోండి. చూడండి, ఇక్కడైతే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు అయితే నేను వేసేసుకున్నా. కొంచెం ఇవి కూడా వేగాలన్నమాట. చూడండి, మనం వేసుకున్న పల్లీలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అయితే మంచిగా వేగిన తర్వాత ఈ లోపు అయితే నేను ఈ దానిమ్మ గింజలు అయితే ఉన్నాయి కదా, ఈ దానిమ్మ గింజలు అయితే కొంచెం ఇట్లా దంచుకున్నాను అనమాట. ఎందుకంటే మనకు రసం రావాలి కాబట్టి కొంచెం ఇట్లా దంచిన నేనైతే. దంచుకున్నా బాగానే ఉంటుంది, లేకపోతే ఒక బట్టలో వేసి గట్టిగా పిండేసుకున్నా కూడా వాటర్ అయితే రావచ్చు. నేనైతే ఇట్లా దంచిన అనమాట. చూడండి, ఇప్పుడైతే ఉప్పు పసుపు కూడా వేసేసుకుంటున్నా. ఇప్పుడు మిరపకాయలు అయితే వేగిపోయినాయి కదా, ఉప్పు పసుపు కూడా వేసేసుకున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. మనం రెగ్యులర్గా పులిహోర అయితే చింతపండు, నిమ్మకాయ అట్లా చేసుకుంటూ ఉంటాం కదా, ఇదైతే పుల్లటి దానిమ్మ అయితే చాలా చాలా బాగా అనిపించింది అనమాట టేస్ట్ అయితే. చూడండి, ఇప్పుడైతే నేనైతే ఇది దానిమ్మది రసం అయితే అందులో వేసేసిన అనమాట. మొత్తం అయితే కలర్ అయితే కొంచెం చేంజ్ అయింది కదా, కలర్ అయితే పులిహోర కలర్ అయితే ఎల్లోగానే ఉంది. మనం వేసినప్పుడు కొంచెం కలర్లా కనిపించింది, కానీ పులిహోర మాత్రం ఎల్లో కలరే వచ్చిందనమాట. చూడండి, గింజలు ఒకవేళ గింజలు ఇట్లా అందులో పడితే తీసేసుకోవచ్చు, లేదంటే తినే వాళ్ళకైతే గింజలు కూడా టేస్ట్ అయితే బాగానే అనిపించినాయి, మంచిగానే ఉన్నాయన్నమాట. చూడండి, మనము ఇప్పుడైతే ఆ రసం వేసుకున్న తర్వాత కొంచెం ఉడికిన తర్వాత నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నా.
ఒక గ్లాసు రైస్ వండేసి పెట్టేసుకున్నా కదా, అన్నం చల్లగా అయిపోయిన తర్వాత మనం పులిహోర పులుసు కూడా చల్లగా అయిపోయిన తర్వాత అదే బాండిలో అన్నం వేసేసుకొని 2 టీ స్పూన్ల నువ్వుల పొడి అయితే నేను చెప్పేసిన కదా, ఆ నువ్వుల పొడి కూడా వేసేసుకొని మొత్తం మంచిగా కలిసిపోయేటట్టయితే పర్ఫెక్ట్గా మనం పులిహోర సేమ్ పులిహోర ఎలా కలుపుకుంటామో అలాగైతే కలిపేసిన అనమాట. చూడండి కలర్ అయితే సూపర్గా వచ్చిందనమాట. టేస్ట్ కూడా చాలా చాలా బాగుందనమాట. కొంచెం పుల్ల పుల్లగా అయితే, అంటే రెగ్యులర్గా మనం పులిహోర చింతపండు నిమ్మకాయ అట్లా చేసుకుంటూ ఉంటాం కదా, ఇది కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉందనమాట. టేస్ట్ అయితే చాలా చాలా సూపర్గా ఉందనమాట. ఒకవేళ దొరికితే మీరు కూడా ట్రై చేయండి, మంచి టేస్ట్ అయితే వచ్చిందనమాట. ఎందుకంటే కొంచెం మనకు రెగ్యులర్ పులిహోర కాకుండా కొంచెం డిఫరెంట్గా తిన్నట్టుగా ఉంటుంది. అందుకోసం అయితే నేను ఇట్లా ట్రై చేసిన అనమాట. చాలా చాలా బాగుంది. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.